హాయ్ అండి. లైనింగ్ అనేది క్రాస్ రాకుండా ఉండాలి అంటే తడిపేటప్పుడు ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇది షేడ్ అవ్వకుండా ఉండటం కోసం కొంచెం గల్లుప్పు అనేది వేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం నానబెట్టిన తర్వాత ఇలా గట్టిగా లైనింగ్ అనేది పిండేసుకుని ఫ్లోర్ పైన ఫ్లోర్ పైన ఇట్లా నీట్గా మనం ముడత అనేది లేకోకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. మనం తీగల మీద వేస్తే మనకి క్రాస్ అనేది వెళ్ళిపోయి గాలికి అటు ఇటు జరిగిపోయి ముడతలు అనేది పడుతుంది కదా. ఇట్లా ఫ్లోర్ పైన మనం ఇలా చేసుకోవడం వల్ల ముడతలు అనేది రాకోకుండా నీట్గా ఉంటుంది. ఐరన్ చేసుకోకపోయినా పర్వాలేదన్నమాట. ఇట్లా లైనింగ్ అనేది ఆరబెట్టుకుంటే చూడండి నేను ఎలా చేస్తున్నాను, నీట్గా ముడత అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకుంటేనే మనకి ఇలా ఆరబెట్టుకున్న ఉపయోగం ఉంటుంది. చూడండి ఆరిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో లైనింగ్ అనేది. ఆరిన తర్వాత నీ క్రాస్ అనేది రాదు. ఆరిన తర్వాత దాన్ని ఇలా లాగాలన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా లాగితే క్రాస్ అనేది లేకోకుండా నీట్గా లైనింగ్ అనేది రెడీ అయిపోతుంది మనకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్ ఇష్టం ఉంటే ఐరన్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.